విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అయినటువంటి విశాఖపట్నంలోని ఉక్కు కర్మాగారం ఆర్థికంగా బలపడేందుకు రాష్ట్ర ప్రభుత్వం 1140 కోట్ల రూపాయల ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం అభినందనీయమని గూడూరు ఎమ్మెల్యే సునీల్ కుమార్ తెలిపారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఎందరో బలిదానాలతో సాధించుకున్న విశాఖపట్నంలోని ఉక్కు కర్మాగారం నష్టాల బాటలో నడుస్తుందని కేంద్ర ప్రభుత్వం ఆ ఒక్క కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేస్తున్నట్లు ప్రకటించిందని తెలిపారు. దీంతో తెలుగుదేశం పార్టీ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయకూడదని కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తూ అనేక ఉద్యమాలు ఉక్కు కార్మికుల సంఘాలతో కలిసి నిర్వహించడం జరిగిందని తెలిపారు.
నమస్కారం. ఉత్తరాంధ్రకే కాదు, యావత్ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం విశాఖ ఉక్కు కర్మాగారం. ఈ వేలాది మంది తెలుగోళ్ళు కలిసి వీరోచితంగా పోరాటాలు, త్యాగాలు చేసి సాధించుకున్నటువంటి ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ఈరోజు ఒక హాట్ టాపిక్గా మారింది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను విశాఖ స్టీల్ ప్లాంట్ తెస్తానని ఢిల్లీకి వెళ్ళి అక్కడికి వెళ్ళి నా కేసులు ఏం చేస్తారు, నా కేసులు తీస్తారా తీరా అనేటువంటి మాటలు తప్ప ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత 5 సంవత్సరాలు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా ఈ రాష్ట్రానికి ఒక్క పైసా అయినా దేనికైనా సరే నిధులు ఏమైనా తీసుకొచ్చాడా? మేము అబద్ధం చెప్పలేదు. అదే మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి వెళ్ళినా మరుసటి రోజే ఒక తీపి కబురు కేంద్రం నుంచి ప్రధానమంత్రి మోడీ గారు, అది ఇప్పటి నుంచే కాదు, వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పటి నుంచి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ఎప్పుడు కేంద్రానికి వెళ్ళినా కానీ ఖచ్చితంగా మరుసటి రోజు భయంకరమైన కోట్లు వేల నిధులు తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉందని చెప్పి మేము ధైర్యంగా చెప్తున్నాం. ఇప్పుడు రైల్వే జోన్కి ప్రకటించారంటే అది మన అదృష్టం, చంద్రబాబు నాయుడు గారు కృషి అని చెప్పి ధైర్యంగా చెప్తున్నాం. 2 లక్షల కోట్లు అంతా ఇంత కాదు రైల్వే జోన్కి. కాబట్టి మా నాయకుడితో, మా చంద్రబాబు నాయుడు గారు, మా పవన్ కళ్యాణ్తో మీరు ఎప్పుడు కూడా సమానం కారు. మా వాళ్ళంతా అభివృద్ధి వైపే చూస్తారు తప్ప నాశనం చేసేదానికి మా వాళ్ళు ఉండరని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మేము చెప్పేది ఒకటే, వైఎస్ఆర్సీపీ నాయకులకి, మీరు గత 5 సంవత్సరంలో ఏమీ చేయలేదు. మీరు మీ చేసినంత ఒకటే, మా పైన కేసులు పెట్టడం, మమ్మల్ని చిత్రహింసలు చేయడం, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం, కొట్టించడం, ఈ తప్ప మా ఆస్తులు లాక్కోవడం, ఈ తప్ప మీరేం చేయలే. కాబట్టి ఈరోజు రైల్వే జోన్కి నిధులు సాధించండి ఎత్తేస్తున్నారు. ఇది ప్రైవేట్ పరం చేస్తాం, ప్రైవేట్ పరం చేస్తాం అంటూ ఉన్నారు. కానీ ఏం లేకుండా అలాగే పురంధేశ్వరి గారు, ఆమె కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆమె కూడా దీనికోసం గట్టిగా పోరాడిన దాంట్లో సందేహం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీ ఇష్ట ప్రకారంగా అవాకులు చెవాకులు మాటలు మాట్లాడదు నాయన, తప్పు అది, ప్రజలు హర్షించరు నాయన, ప్రజలకు తెలుసు, అంతా చదువుకున్నోళ్ళు కాబట్టి మీరు చెప్పే అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేరని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఈ ఆంధ్ర రాష్ట్రానికి మణిహారం ఈ యొక్క విశాఖ కర్మాగారం అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, మరొకసారి ఈ యొక్క నిధులు తీసుకొచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారికి అందరం కూడా హర్షధ్వానాలతో ధన్యవాదాలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలపాలని చెప్పి కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. ఓకేనా? ఇంకా స్టీల్ ప్లాంట్ కోసం కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అట్లాగే ఈనాడు నిన్న కాక మొన్న అనుకుంటాను 11,400 కోట్లు కేంద్రం కుమారస్వామి గారు ఆంధ్ర రాష్ట్రానికి ఇస్తున్నాము ప్రధానమంత్రి గారి కోరిక మేరకు, అలాగే ముఖ్యమంత్రి గారి కోరిక మేరకు అని చెప్పి చెప్పడం నిజంగా చాలా సంతోషం అని తెలియజేస్తున్నా. అంటే మా నాయకుడు అక్కడ నిధులు తెస్తే మీ కడుపు పంట, మీరు ఏదో చేసినట్టు మీరు ఇంకా కూడా నేను చెప్పేదాన్ని ఇంకా మీకు బుద్ధి రాకపోతే మేమేం చేయలేం. ఎందువల్లంటే మీరు ఈ రాష్ట్రానికి ఏం చేయలేదు, ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేయలేదు, ఒక్క ప్రాజెక్ట్ తేలేదు. అన్నీ గతంలో మా గవర్నమెంట్లో ఆపేసినాడు, అట్టట్టట్టే అన్నీ ఆపేస్తే ఇప్పుడు బాబు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, పైన మా మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రం బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పి ధైర్యంగా చెప్తాం. మీరు ఎన్ని చెప్పినా కానీ ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితి లేరని చెప్పి నేను తెలియజేస్తాను.